Hi friends, అటుకులు టమాటా వడియాలు తయారీ విధానం చూద్దాము. దానికి కావాల్సిన పదార్థాలు: అటుకులు ఒక కప్పు, ఒక కప్పు అటుకులకి నేను 3 టమాటాలు తీసుకున్నాను. కొన్ని పచ్చిమిరపకాయలు, ఉప్పు, జీలకర్ర, నువ్వులు, కొత్తిమీర. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిరపకాయలు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ టమాటో పేస్ట్తోనే అటుకులని నానబెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని కప్పు అటుకులు, నువ్వులు, జీలకర్ర, తగినంత ఉప్పు, కొత్తిమీర, ఇందాక పట్టి పెట్టుకున్న టమాటా పేస్ట్ వేసి అటుకులని నానబెట్టుకోవాలి. అన్నీ ఒకసారి బాగా కలుపుకొని అటుకులు నానాక అప్పుడు వడియాలు పెట్టుకుందాం. ఇలా చిన్న చిన్న ముద్దలుగా పెట్టుకొని బాగా ఎండలోనే, నీడకు పెట్టకుండా ఎండలో ఎండనివ్వాలి. అయితేనే కరకరలాడుతూ ఉంటాయి, లేకపోతే కొంచెం గట్టిగా వస్తాయి. అన్నీ ఇదే విధంగా పెట్టుకోవాలి. అటుకుల టమాటా వడియాలు ready. Thank you for watching.